ఏపీలో తెలుగుదేశం పార్టీ కూటమి భారీ విజయం నమోదు చేసుకుంది. వైసీపీ కనీస స్థాయిలో కూడా పోటీ ఇవ్వలేదు. దీంతో ఆ పార్టీలో ఒక రకమైన అలజడి రేగింది. చాలా మంది నేతలు సైలెంట్ అయ్యారు. మరికొందరు కూటమి పార్టీలతో ఒక సర్దుబాటు చేసుకుంటున్నారు. స్థానిక సంస్థలు ఏకపక్షంగా వైసీపీ వైపు ఉన్నాయి. ఇప్పుడు స్థానిక సంస్థల ప్రతినిధులు tdp కూటమి వైపు చూడటం ప్రారంభించారు. అందులో భాగంగా విశాఖ నగర పాలక సంస్థ tdp చేతిలోకి రానుంది అన్న ప్రచారం జరుగుతోంది. కొంతమంది అసంతృప్తులతో విశాఖ నగర పాలక సంస్థ మేయర్ పీఠం tdp సొంతం చేసుకుంటుంది అన్న టాక్ నడుస్తోంది. అదే జరిగితే ఒక సంచలనమే. మిగతా ప్రాంతాల్లో స్థానిక సంస్థలు tdp కూటమి వశమయ్యే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. 2021లో మున్సిపల్ ఎన్నికలు జరిగాయి. దాదాపు రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలను వైసీపీ కైవసం చేసుకుంది. tdp ఒక తాడిపత్రి మున్సిపాలిటీకి పరిమితమయ్యింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కార్పొరేషన్లు సైతం వైసీపీ వశమయ్యాయి. అయితే అప్పట్లో విశాఖ నగర పాలక సంస్థను వైసీపీ అనూహ్యంగా సొంతం చేసుకుంది. 100 డివిజన్లకు గాను 52 చోట్ల విజయం సాధించింది. tdp 29 చోట్ల గెలిచింది. janasena 3 చోట్ల, సిపిఐ, సిపిఎం, బీజేపీ ఒక్కో చోట, ఇండిపెండెంట్లు 5 చోట్ల విజయం సాధించారు. అప్పట్లో విశాఖ స్టీల్ ప్రైవేటీకరణ అంశం ప్రభావితం చేస్తుందని అంతా భావించారు. కానీ వైసీపీ పాలన రాజధానిగా విశాఖను ప్రకటించిన నేపథ్యంలో అక్కడ ఎలాగైనా వైసీపీ జెండా ఎగరవేయాలని భావించింది. అందుకు తగ్గట్టుగానే సర్వశక్తులు ఒడ్డింది. మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని అన్ని నియోజకవర్గాల్లో tdp కూటమి వైట్ వాష్ చేసింది. అన్ని నియోజకవర్గాలను కైవసం చేసుకుంది. వైసీపీ కార్పొరేటర్లు 25 మంది వరకు పార్టీ మారేందుకు సిద్ధంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఏకపక్ష విజయాలతో వైసీపీ స్థానిక సంస్థల ప్రతినిధులు ఆందోళనతో ఉన్నారు. వారి పదవీ కాలం 2026 వరకు ఉంది. అధికార పార్టీ మద్దతు లేకుండా మనుగడ అసాధ్యమని వారికి తెలుసు. అందుకే వారు కూటమి వైపు మొగ్గు చూపుతారు. విశాఖలో కూడా సీన్ మారుతోంది. కొత్త ప్రభుత్వం కొలువుదీరిన మరుక్షణం వైసీపీ కార్పొరేటర్లు పెద్ద ఎత్తున టీడీపీలో చేరడం ఖాయంగా కనిపిస్తోంది. అదే జరిగితే గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ పై tdp జెండా ఎగరవేయడం ఖాయంగా తెలుస్తోంది. అయితే ఇది ఒక్క జీవీఎంసీతోనే ఆగదు. మున్సిపల్ కార్పొరేషన్లు, జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తుల్లో అధికార మార్పిడి కానీ పార్టీ మార్పిడి కానీ స్పష్టంగా పూర్తవుతుంది.